Hi guys, welcome back to my channel. So మీరు ఎవరైనా కానీ స్టార్టింగ్లో మేము టూ ఛానల్స్ స్టార్ట్ చేస్తాం, సో టూ ఛానల్స్తో మేము వీడియోస్ అప్లోడ్ చేసుకుంటాం అని సో మీరు ఎవరైనా అనుకుంటున్నారా? సో అయితే ఈ వీడియో మీకోసమే గాయ్స్. సో తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి, ఓకేనా? సో స్టార్టింగ్లో మీరు ఎవరు టూ ఛానల్స్ని స్టార్ట్ చేయడానికి అస్సలు వెళ్ళకండి గాయ్స్. సో ఎందుకంటే సో మనము ఒక్క ఛానల్ మేనేజ్ చేయడానికి అంటే సో ఒక్క ఛానల్కి మనము కంటెంట్ ఉడికి సో మంచి మంచి కంటెంట్ వేయడానికి చాలా కష్టం. అలాంటిది సో మనము టూ ఛానల్ని స్టార్ట్ చేసేసి ఎలా మనము దాన్ని మేనేజ్ చేయగలం చెప్పండి. సో టూ ఛానల్స్ మనం స్టార్ట్ చేయాలి. సో ఎలాంటి టైంలో స్టార్ట్ చేయాలి అంటే సో మనము ఒక్క ఛానల్ని మంచిగా గ్రో చేసిన తర్వాత, అంటే సో యూట్యూబ్లో మనకి రూల్స్ ఉన్నాయి కదా, అవంతా క్రాస్ అయిన తర్వాత ఒక పేమెంట్ తీసుకున్న తర్వాత మనము ఇంకొక ఛానల్ దా ఇంకొక ఛానల్ అనేది మనం స్టార్ట్ చేసుకోవచ్చు. అలాంటి టైంలో అప్పుడేం టెన్షన్ ఉండదు. సో నేను టూ ఛానల్స్ ಬಗ್ಗೆ ఎందుకు చెప్తున్నానంటే సో ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ నేను స్పేస్ చేస్తున్నా, సో మీరు ఇలాంటి సిచ్యువేషన్ మీకు రాకూడదు అనేసి నేను ముందుగానే చెప్తున్నా, ఓకేనా? సో సో నేనైతే టూ ఛానల్స్ని అయితే స్టార్ట్ చేసా గైస్. సో టూ ఛానల్స్ని ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చింది అంటే ఎలాంటి సిచ్యువేషన్లో నేను టూ ఛానల్ని స్టార్ట్ చేయాల్సి వచ్చింది, అలాగే ఇప్పుడు వీడియోస్ ఎంత కష్టపడుతున్నానంటే ఆ టూ ఛానల్స్ని మేనేజ్ చేయడానికి అని సో ఇప్పుడు నేను చెప్తాను. సో అందుకే నేను నా ఛానల్ని ఎగ్జాంపుల్ తీసుకొని సో మీకైతే చెప్తున్నా. నేను ఫస్ట్లో అయితే వ్లాగ్ ఛానల్ స్టార్ట్ చేసా గైస్. సో నాకు వ్లాగ్స్ చేయాలంటే చాలా ఇష్టం ఉండింది. అంటే సో నేను యూట్యూబ్లో చూసేదాన్ని వ్లాగ్స్ ఛానల్స్ అంతా. సో నాకు కూడా అలా ఇంట్రెస్టింగ్గా లైఫ్ స్టోరీ గురించి కానీ, సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ గురించి కానీ, సో ఇలా ఏదైనా చెప్పాలి అనేసి సో నేను ఫస్ట్లో వ్లాగ్ ఛానల్ని స్టార్ట్ చేసా. అయితే నాకు స్టార్టింగ్లో ఎలా వీడియోస్ అప్లోడ్ చేయాలప్ప, సో ఎలాంటి వీడియోస్ చేయాలప్ప వ్లాగ్ ఛానల్స్లో అనేసి నాకు అర్థం కాలేదు. సో అలాంటి టైంలో ఏం చేస్తాం, ఇంకా మనకు వచ్చేది కుకింగ్ వీడియోస్ ఒకటే కాబట్టి కుకింగ్స్ వీడియోస్ని నేను చేసి అప్లోడ్ చేసేదాన్ని స్టార్టింగ్లో. సో అవి కూడా నాకు ఎడిట్ చేసేది రాలేదు, అలాగే థంబ్నెయిల్స్ ఎలా పెట్టాలి, సో ఇలాంటివన్నీ నాకు ఏమీ స్టార్టింగ్లో తెలియలేదు కాబట్టి సో ఇంకా బ్లాగ్ ఛానల్స్లో ఏదో కుకింగ్ కుకింగ్ వీడియోస్ అలా చేసేసి అప్లోడ్ చేసేసేదాన్ని. సో ఇంకా నాకు డిఫరెంట్గా ఏదైనా కంటెంట్ ఇవ్వాలి బ్లాగ్ ఛానల్ అని, ఇంకో సో ఏంది నేను కుకింగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా, సో ఏదైనా డిఫరెంట్గా చేయాలి అనేసి బ్లాగ్ ఛానల్ మీద ఇంట్రెస్ట్ చూపించి సో ఏదైనా కొత్త కొత్తగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కానీ సో బ్లాగ్ ఛానల్స్ మిగతా వాళ్ళు ఎలా చేస్తారో అలా చేయడానికి ప్రయత్నించాను. సో అయితే నేను వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను, కానీ నేను ఇంట్లో కుకింగ్ కాడ ఎక్కువ టైం స్పెండ్ చేసేదాన్ని. అంటే ఇంట్లో నేను త్రీ టైమ్స్ కుకింగ్ అనేది ఇంట్లో నేనే చేసేదాన్ని కాబట్టి సో అక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేసేదాన్ని. అప్పుడు ఆ టైంని వేస్ట్ చేసుకోకూడదు. సో కుకింగ్ వీడియోస్ ఎలాగో చేస్తుంటాం కదా, సో అది కూడా ఒక ఛానల్ స్టార్ట్ చేయొచ్చు కదా అనేసి సో వ్లాగ్ ఛానల్స్లో నాకు కుకింగ్ వీడియోస్ వేయాలనేది ఇంట్రెస్ట్ లేదు. వ్లాగ్ ఛానల్స్ ఏదైనా డిఫరెంట్ కంటెంట్, సో నాకు ఏదైనా తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీకు షేర్ చేయాలి అనేసి అనుకునేదాన్ని.
సో సరేలే ఇంకా మనం ఎలాగో వ్లాగ్ ఛానల్ని స్టార్ట్ చేసాం. అలాగే సో వ్లాగ్ ఛానల్ అంటే సో నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి సో దీన్ని ఇలాగే పెట్టేద్దాం. సో మనము సపరేట్గా ఇంకొక ఛానల్ని స్టార్ట్ చేసుకుందాం. కుకింగ్ మనము ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం కాబట్టి, కుకింగ్ వీడియోస్ చేస్తుంటాం కాబట్టి సో సపరేట్గా కుకింగ్ వీడియోస్ మాత్రమే మనము ఒక ఛానల్ని స్టార్ట్ చేసుకుందాం అనేసి. సో ఇంకా అలాంటి టైంలో నేను సో సెకండ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయాల్సి వచ్చింది. ఇంకా కుకింగ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసేసాను. సో స్టార్ట్ చేసిన తర్వాత వీడియోస్ అప్లోడ్ చేయాలి కదా. సో ఇంకా ఇంట్లో అంటారా, సో మనము ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ లేదా ఒక ఫిఫ్టీనే అనుకోండి. సో ఫిఫ్టీ వీడియోస్ని మనము అప్లోడ్ చేసిన తర్వాత సో మళ్ళీ అయినా సో మనము డిఫరెంట్ డిఫరెంట్గా కుకింగ్ ఛానల్ను ట్రై చేయనే చేయాలి. ఎందుకంటే సో మనము ఈ వీడియోస్ అంతా అప్లోడ్ చేసి ఉంటాం, మళ్ళీ మనము ఇదే వీడియోస్ని మళ్ళీ రిపీట్ అప్లోడ్ చేసేకి అవ్వదు కదా. అంటే మనం ఇంట్లో కూడా మనము డిఫరెంట్గా ఏం ట్రై చేయము. సో మనము ఏ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెసిపీస్ని ఇంట్లో చేస్తామో అదే రిపీట్ మనము ఇంట్లో చేసుకుంటూ ఉంటాం కాబట్టి సో కొత్తగా ట్రై చేయము కాబట్టి ఇంకా అప్పుడు మనము ఈ వీడియోస్ అంతా అప్లోడ్ చేసిన తర్వాత మనము కొత్తగా మనము రెసిపీస్ అనేది నేర్చుకొని చేయనే చేయాలి. అప్పుడైనా మనకు టైం అనేది సో స్పెండ్ చేయనే చేయాలి కదా. సో అప్పుడు అనిపించింది సో నాకు ఓ టూ ఛానల్స్ స్టార్ట్ చేస్తే ఇలా ఉంటుందా, ఒక్క ఛానల్నే మనము మేనేజ్ చేయలేకపోతున్నాం. సో ఇంకా రెండు ఛానల్ని ఎలా అప్ప చేయాలి సో అనేసి అప్పుడు టెన్షన్ మొదలైంది నాకు. సో ఓకేనా, ఎలాగో అలా సో ఇప్పటి వరకు నేను సో ఆపకుండా సో డైలీ అనేది వీడియోస్ రెండు ఛానళ్ళను వేసుకుంటూ వచ్చాను. సో అయితే మీరు స్టార్టింగ్లో అయితే మీరు ఇలా చేయకండి, నిజంగా చెప్తున్నా, అవ్వదు, అస్సలు అవ్వదు. సో ఎక్కువ మనకి ఇంట్లో టైం ఉన్నప్పుడే సో రెండు ఛానల్ని మనం మేనేజ్ చేయగలం అంతే. కానీ సో మీరు టూ ఛానల్ని సో మేనేజ్ చేసుకోవడానికి అస్సలు అవుతుంది, నేను నిజంగా చెప్తున్నా. సో ఇప్పటికీ నాకు అనిపిస్తుంది టూ ఛానల్స్ ఎందుకప్పా స్టార్ట్ చేశాను, సో ఒక ఛానల్ని బాగా ఇంప్రూవ్మెంట్ చేసుకున్న తర్వాత ఇంకో ఛానల్ చే స్టార్ట్ చేసుకుంటే బాగుండు అనేసి నాకు ఇప్పటికీ అనిపిస్తుంది. సో సో ఇంకా ఎలాగో స్టార్ట్ చేసేసాం, ఇంకా ఆ మధ్యలో ఆపకూడదు. ఎందుకంటే రెండు ఛానల్కి ఎంతో కొంత ఎఫెక్ట్ పెట్టాం కాబట్టి సో మధ్యలో ఆపేస్తే పెట్టిన ఎఫెక్ట్ అనేది వేస్ట్ అవుతుంది అనేసి ఇప్పటి వరకు మేనేజ్ చేసుకొనే వచ్చాను. సో అందుకే మీకు నేను ఫస్ట్లోనే చెప్తున్నా, సో మీరు ఎవరైనా టూ ఛానల్స్ని స్టార్ట్ చేయాలనుకుంటే అసలు చేయకండి. ఒక ఛానల్ని ఇంప్రూవ్మెంట్ చేసుకున్న తర్వాత సో మీరు ఒక ఛానల్ సక్సెస్ అయిన తర్వాత ఇంకొక ఛానల్ని స్టార్ట్ చేసుకోండి. సో ఇంకా ఇది గాయస్ ఈరోజు బ్లాగ్ వచ్చేసి. సో మీకు ఈ బ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నా. అంటే సో మీకు ఈ విషయం నేను క్లారిటీగా చెప్పాను అని అనుకుంటున్నా. సో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తున్నా. సో అస్సలు ఏదైనా సో కన్ఫ్యూజన్గా చెప్పింటే, సో ఏదైనా మీకు అర్థం కాకుండా చెప్పింటే సో నేను చెప్పే విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. సో మీకు ఎక్కడైనా కన్ఫ్యూజన్ అయింటే కనుక. సో ఇది నేను నిజంగా రియాలిటీగా నేను సో ఫేస్ చేస్తున్నా కాబట్టి సో మీకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది అనేసి చెప్తున్నా, నిజంగా చెప్తున్నా. ఎక్కడైనా కన్ఫ్యూజన్గా చెప్పింటే లేకుంటే ఏదైనా ఒక పాయింట్ నేను క్లియర్గా చెప్పలేకుండా ఉంటే సో మీరే అర్థం చేసుకోండి ఆ పాయింట్ని, ఓకేనా. సో ఇంకా ఇది గాయ్స్ ఈరోజు బ్లాగ్ వచ్చేసి. సో ఇంకా బాయ్ గాయ్స్. సో నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా బాయ్ బాయ్.